నమస్కారం, N3 news కి స్వాగతం. నా పేరు సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
మెగా యోగా సాధనలో యోగాసనాలు చేసిన కలెక్టర్ ఆనంద్ అందరి జీవితాల్లో యోగా భాగమవ్వాలని పిలుపు. మహానాడు విజయవంతం చేయడంలో నెల్లూరు నేతలకు పెద్దపీట వేసిన టీడీపీ అధిష్టానం పలు కీలక విభాగాల్లో 10 మందికి అవకాశం కల్పిస్తూ జాబితా విడుదల. వైభవంగా కొనసాగుతున్న జొన్నవాడ కామాక్షితాయి అమ్మవారి బ్రహ్మోత్సవాలు. శేష వాహనంపై భక్తులకు కనువిందు చేసిన స్వామి అమ్మవార్లు. కావలి వైద్యశాలలో విశ్రాంత వైద్యుడు కోటేశ్వరరావు హల్చల్. బిడ్డను కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న బాధిత కుటుంబం ముందే రెచ్చగొట్టే వ్యాఖ్యలు. వెంకటాచలంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి ఆధ్వర్యంలో మినీ మహానాడు పాల్గొన్న మంత్రి ఆనం.
జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో జరిగిన మెగా యోగా సాధనలో కలెక్టర్ ఆనంద్ పాల్గొని యోగాసనాలు చేశారు. అందరి జీవితాల్లో యోగా భాగమవ్వాలని ఆయన కోరారు. శ్వాసపై ధ్యాసతో యోగాను సాధన చేస్తే ఆసుపత్రులకు వెళ్లనవసరం లేని ఆరోగ్యకర జీవితం సొంతమవుతుందని జిల్లా కలెక్టర్ ఆనంద్ తెలిపారు. జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవ సన్నాహక ఏర్పాట్లలో భాగంగా నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో జరిగిన యోగా సాధనలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన రాష్ట్రంలోని విశాఖకు వస్తున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా యోగాపై పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలన్న రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రధాన కార్యదర్శుల ఆదేశాల మేరకు జిల్లాలో రాబోయే నెల రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. అనంతరం యోగా గురువు స్వప్న ఆధ్వర్యంలో విద్యార్థులు, వాకర్స్ క్లబ్ సభ్యులు తదితరులతో కలిసి జిల్లా కలెక్టర్ యోగాసనాలు చేశారు. సాంస్కృతిక కార్యక్రమాల్లో విజేతలైన చిన్నారులకు జిల్లా కలెక్టర్ మెమొంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో డీఎస్డీఓ యతిరాజ్, సెట్నల్ సీఈఓ నాగేశ్వరరావు, కార్యక్రమ నిర్వాహక ప్రతినిధులు విఘ్నేష్, విజయ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సో అందరికీ నమస్కారము. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఇంటర్నేషనల్ యోగా డే భాగంగా దానికి కర్టన్ రైసర్ కింద ఈరోజు ఒక మెగా యోగా క్యాంప్ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో జరుపుకోవడం జరిగింది. సో మనకు నెక్స్ట్ మంత్ జూన్ 21వ తేదీ International Yoga Day honourable Prime Minister గారు మన ఆంధ్ర రాష్ట్రంలోనే వైజాగ్లో రావడం జరుగుతాయి. సో దానికి భాగంగా జిల్లాలో ఈరోజు నుంచి ప్రతిరోజు కూడా యోగా సంబంధించిన awareness activities, mass yoga programs మండల స్థాయిలో, అదేవిధంగా విలేజ్ స్థాయిలో కూడా చేసుకోవడానికి నిన్నటినే హానరబుల్ చీఫ్ సెక్రటరీ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగినాయి. సో దాని భాగంగా ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయిన 30 రోజుల్లో జిల్లాలో మల్టిపుల్ యాక్టివిటీస్ యోగాని అవగాహన కల్పించినట్టు, జనాలకి అవగాహన కల్పించినట్టు, చాలా వరకు పార్టిసిపేషన్ ఉన్నట్టు యాక్టివిటీస్ చేసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ సిబ్బందులందరూ కూడా, గవర్నమెంట్ సిబ్బందులందరూ కూడా ప్రతి గ్రామంలో కానీ ప్రతి మండలంలో కానీ కొద్దిగా షెడ్యూల్ ఆఫ్ యాక్టివిటీ ప్రిపేర్ చేసుకొని ఈ యాక్టివిటీ ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను.
2025 మహానాడును విజయవంతం చేయడంలో నెల్లూరు నేతలకు పెద్దపీట వేశారు. పలు కీలక విభాగాలలో 10 మందికి అవకాశం కల్పిస్తూ అధిష్టానం జాబితాను విడుదల చేసింది.
రా రమ్మని పిలుస్తోంది తెలుగుదేశం.
రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న ప్రభుత్వ పార్టీ కార్యక్రమాలకు నెల్లూరు జిల్లా టీడీపీ నాయకులకు అధిష్టానం ప్రత్యేక స్థానాన్ని కల్పిస్తోంది. తెలుగుదేశం పార్టీ క్యాడర్కు పెద్ద పండుగలా భావించే మహానాడు ఈ నెల 27 నుంచి 29 వరకు కడప వేదికగా జరగనుంది. ఈ మహానాడు నిర్వహణను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న టీడీపీ అధిష్టానం అనేక విభాగాలను కమిటీలను నియమించింది. ఈ కమిటీలలో నెల్లూరు జిల్లాకు చెందిన పలువురికి స్థానం కల్పిస్తూ జాబితాను టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసులు ప్రకటించారు. ఎమ్మెల్సీ బీద రవిచంద్రను జన సమీకరణ కమిటీ కో కన్వీనర్, సమన్వయ కమిటీ సభా ప్రాంగణ పర్యవేక్షణలో కమిటీ సభ్యులుగా నియమించారు. ఆర్థిక వనరుల కమిటీ సభ్యులు, రవాణా కమిటీ కన్వీనర్గా మంత్రి పొంగూరు నారాయణను ఎంపిక చేశారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఆర్థిక వనరుల కమిటీ సభ్యులు, సమన్వయ కమిటీ సభ్యులుగా నియమించారు. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని ఫోటో ప్రదర్శన కమిటీ సభ్యులుగా ఎంపిక చేశారు. తీర్మానాల కమిటీ సభ్యులుగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి, భోజనాల ఏర్పాట్ల కమిటీ సభ్యులుగా కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, పత్రిక, మీడియా, సోషల్ మీడియా కమిటీ సభ్యులుగా ఆక్వా కల్చర్ చైర్మన్ ఆనం వెంకటరమణారెడ్డిలను నియమించారు. రవాణా కమిటీ కన్వీనర్గా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, వాహనాల పార్కింగ్ కమిటీ సభ్యులుగా పోలంరెడ్డి దినేష్ రెడ్డి, రక్తదానం మెడికల్ క్యాంపు కమిటీ కో కన్వీనర్గా డాక్టర్ జెడ్ శివప్రసాద్, సాంస్కృతిక కార్యక్రమాల కమిటీ సభ్యులుగా దొర్నాల హరిబాబులను ఎంపిక చేశారు. 2025 మహానాడును విజయవంతం చేయడంలో నెల్లూరు నేతలకు పెద్దపీట వేయడం విశేషం.
చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీస.
మన్నారు పోలూరు పార్కుని అధికారులతో కలిసి ఎమ్మెల్యే విజయశ్రీ పరిశీలించారు. త్వరితగతిన పార్కుని అందుబాటులోకి తీసుకురావడమే కాక మరిన్ని పార్కులు ఏర్పాటు చేస్తామని ఆమె తెలిపారు.
తిరుపతి జిల్లా మన్నారు పోలూరులోని పార్కుని తుడా కమిషనర్ మౌర్య స్థానిక నాయకులతో కలిసి ఎమ్మెల్యే విజయశ్రీ సందర్శించారు. పార్కులో జరుగుతున్న పనులను ఆమె పరిశీలించారు. పట్టణానికి మరిన్ని పార్కులు అవసరముందని ఎమ్మెల్యే సూచించగా కమిషనర్ సానుకూలంగా స్పందించారు. త్వరితగతిన ప్రస్తుత పార్కును అందుబాటులోకి తీసుకురావడమే కాక మంత్రి నారాయణ సహకారంతో నూతన పార్కు ఏర్పాటుపై కూడా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Chinnaiah, tahsildar Narasimharao, municipal revenue సిబ్బంది, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మనకు సూళ్లూరుపేటలో కూడా ఈ పార్క్ డెవలప్మెంట్ కావాలి. ఇక్కడ అసలు పార్కే లేదు. నాయుడుపేటలో ఒకటి ఉంది, బట్ ఇంకో దానికి ప్రపోజల్ పెట్టి
మనం ల్యాండ్ బ్యాంక్ ల్యాండ్స్ ఐడెంటిఫై చేసి దాన్ని డెవలప్ చేసేసి లేఅవుట్గా ఫామ్ చేసి ప్లాట్స్ అమ్మి వచ్చిన రెవెన్యూతో డెవలప్మెంట్ టేకప్ చేయాలని మినిస్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారం ల్యాండ్స్ అనేవి ఐడెంటిఫై చేయడం జరిగింది. సూళ్లూరుపేట, నాయుడుపేట, వెంకటగిరి, గూడూరు ఇలా డిఫరెంట్ ఏరియాస్లో ల్యాండ్స్ ఐడెంటిఫై చేసి ఫీజిబుల్ ల్యాండ్స్ తీసుకుని వాటి ద్వారా వచ్చే రెవెన్యూ డెవలప్మెంట్కి ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతోనే ఈ రోజు విజిట్ చేయడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే గారు కూడా కొన్ని రిక్వైర్మెంట్స్ సూళ్లూరుపేటలో రిక్వైర్మెంట్స్ చెప్పారు. ఎస్పెషల్లీ పార్క్ని మళ్ళీ రెనోవేట్ చేయమని చెప్పేసి, అలాగే కొన్ని రోడ్స్ కూడా అవసరం ఉన్నాయని చెప్పారు. సో మన బడ్జెట్ పరిధిలో కొన్ని మనకి శాంక్షన్ చేయాలని ఫస్ట్ ఇమీడియట్గా శాంక్షన్ చేసి మిగతావి కూడా టేకప్ చేయడం జరుగుతుంది.
శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి ఆలయ బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శేషవాహనంపై స్వామి అమ్మవార్లు భక్తులకు దర్శనమిచ్చారు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడలో వెలసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి ఆలయ బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా మూడవ రోజు శేషవాహనంపై స్వామి అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామి అమ్మవార్లను దర్శించుకుని తరించారు. దీంతో ఆలయ ప్రాంగణంలో ఆధ్యాత్మిక శోభ నెలకొనింది. భక్తులకి ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆలయ నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు.
లైటింగ్ వల్ల బాగా రావడం లేదు.
కావలి పీపీ యూనిట్లో మృతి చెందిన రావినూతల సునీత మృతదేహాన్ని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సందర్శించారు. వైద్యులతో మాట్లాడి మృతికి గల కారణాలను ఆయన తెలుసుకున్నారు. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని ఏరియా వైద్యశాల వద్దనున్న పీపీ యూనిట్లో కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్స వికటించి మృతి చెందిన రావినూతల సునీత మృతదేహాన్ని సోమవారం రాత్రి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సందర్శించారు. అక్కడే రోదిస్తున్న మృతురాలి కుటుంబ సభ్యులను ఆయన ఓదార్చారు. శస్త్రచికిత్సకు ముందు జరిగిన వైద్య పరీక్షల తీరును, మృతి చెందాక శస్త్రచికిత్స చేసిన వైద్యురాలి తీరును ఎమ్మెల్యేకు వివరించారు. అనంతరం ఎమ్మెల్యే వైద్యులతో ప్రత్యేకంగా మాట్లాడారు. అనంతరం బయటకు వచ్చిన ఎమ్మెల్యే బాధిత కుటుంబానికి న్యాయం చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు. అక్కడే ఉన్న కావలి డీఎస్పీ శ్రీధర్ విచారించి ఖచ్చితంగా వైద్యులపై చర్యలు తీసుకుంటామని బాధిత కుటుంబానికి తెలిపారు.
ఈ అమ్మాయి 17 సంవత్సరాలు సార్. వాళ్ళ నాన్న హైదరాబాద్ ఆ అబ్బాయి కూడా లేడు సార్ ఇంటికాడ.
వెంకటాచలంలో సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి ఆధ్వర్యంలో మినీ మహానాడు జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా వారు నియోజకవర్గ టీడీపీ శ్రేణులతో కలిసి దివంగత ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం చెముడుగుంటలోని ఓ కళ్యాణ మండపంలో సర్వేపల్లి నియోజకవర్గం మినీ మహానాడు కార్యక్రమాన్ని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి విచ్చేశారు. నియోజకవర్గం నలుమూలల నుంచి భారీ సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం కళ్యాణ మండపంలో నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు ప్రసంగించారు. అపారమైన పరిపాలనా అనుభవంతో రాష్ట్ర అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై ఎమ్మెల్యే సోమిరెడ్డి ఘాటైన విమర్శలు చేశారు. అరాచకాలకు పాల్పడిన వ్యక్తి ఈ రోజు ఫలితం అనుభవిస్తున్నాడని, 50 రోజులుగా పత్తా లేకుండా పారిపోయాడన్నారు. కాకాని లాంటి వ్యక్తిని ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా పెట్టుకున్న వైసీపీ పరిస్థితి చూస్తే జాలేస్తుందని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో సోమిరెడ్డి రాజగోపాల్రెడ్డి, మాజీ MLA Kommi Lakshmaiah Naidu, Polamreddy Dinesh Reddy, doctor Z Sivaprasad, Pellakuru Srinivasulureddy, Chejarla Venkateswarlureddy, Dava Penchalrao, Jenni Ramanaiah తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసినటువంటి ఎయిర్పోర్ట్ శిలాఫలకం ఇవాళ అలాగే శిలాఫలకంగా ఉంది. ఆ శిలాఫలకంని మళ్ళీ ఇవాళ గాడిని పెట్టాలని చెప్పి 2027 సంవత్సరానికంతా దగదర్తి ఎయిర్పోర్ట్ కట్టి తీరుతామని చెప్పి ముఖ్యమంత్రి గారు మొన్న ఆత్మకూరుకు వచ్చినప్పుడు హామీ ఇచ్చి వెళ్ళడం జరిగింది.
ఇలా ఒకటొకటిగా అన్నీ చేస్తూ వస్తూ ఉన్నాం. కానీ ఎన్ని చేసినా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి. 10.5 లక్షల కోట్ల రూపాయలు అప్పులు మనకు భారంగా ఇచ్చిపోయింది గత ప్రభుత్వం. ఇవాళ అప్పులే కాదు, అప్పులు వడ్డీ కట్టలేని పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉంటే ఒకటొకటి చేసుకుంటూ వస్తూ ఉన్నాం.
మళ్ళీ మస్తాన్ బాబు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి నేను ఎలక్షన్ అఫిడవిట్లో 24లో నామినేషన్ వేసిన దాంట్లో 17 కేసులు ప్రెస్కి చూపించారు. 17 కేసులు. ఎలక్షన్ ముందు ఒక కేసు హైకోర్టు క్రాష్ చేసింది. 18 కేసు నేను అబద్ధం చెప్తానా? దానికి నువ్వు వాడే భాష ఏంటి అంట.
సుస్మితపై భర్త, బావ, అత్తలు కలిసి దాడి చేయడం బాధాకరమని ఏపీ మహిళా సమైక్య అధ్యక్షురాలు మెండా శైలజ ఆవేదన వ్యక్తం చేశారు. దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా కందుకూరు మండలంలోని శ్రీరంగ రాజాపురం గ్రామానికి చెందిన సుస్మితపై ఆమె భర్త, బావ, అత్తలు కలిసి ఆమెపై దాడి చేయడం జరిగిందని, ఆమెకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాటం సాగిస్తామని ఏపీ మహిళా సమైక్య అధ్యక్షురాలు మెండా శైలజ తెలిపారు. పట్టణంలోని ఏరియా వైద్యశాలలో చికిత్స పొందుతున్న సుస్మితను ఏపీ మహిళా సమైక్య నాయకులు పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భార్యాభర్తల విషయంలో మరో వ్యక్తి జోక్యం చేసుకుని దాడి చేయడం సరికాదన్నారు. సుస్మిత తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించగా వారికి న్యాయం జరగలేదని, దాడి చేసిన వ్యక్తిపై ఇంతవరకు చర్యలు తీసుకోకపోవడంతో పలు అనుమానాలకు దారి తీస్తున్నాయన్నారు. సుస్మితపై దాడి చేసిన వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ మహిళా సమైక్య కార్యదర్శి ఓలేటి కల్పన, కోశాధికారి కారంశెట్టి ఇంద్రజ తదితరులు ఉన్నారు.
మహిళా సమైక్య నుంచి శ్రీరంగరాజపురం నుంచి సుస్మిత అనే అమ్మాయి మీద దాడి జరిగిందని మా దగ్గరికి వచ్చి ఇలా జరిగిందని వాళ్ళ తరపు వాళ్ళు చెప్పారు. వచ్చి హాస్పిటల్ దగ్గరికి వచ్చి అన్నీ మేము కనుక్కున్నాము. మా దృష్టికి వచ్చింది అమ్మాయికి అన్యాయం జరిగిందని మా దృష్టికి వచ్చింది. కంపల్సరీ అమ్మాయికి న్యాయం జరగాలి. పోలీసులు తన మీద దాడి చేసిన అతని మీద చర్య తీసుకొని అతన్ని ఖచ్చితంగా పోలీసులు తీసుకొచ్చి ఏం జరిగిందో చెప్పి అమ్మాయికి న్యాయం చెయ్యాలి. అతను అందరూ ఎవరైతే అమ్మాయిని హింసిస్తున్నారో మొత్తం అయితే రావాలి కంపల్సరీ. అమ్మాయికి న్యాయం జరగాలి. దానికి ఎప్పటికైనా మేము పోరాడడానికి మహిళా దళం.
మాది శ్రీరంగరాజపురం. శనివారం పొద్దున్న నన్ను పనికి రమ్మన్నాడు. నేను రానని చెప్పాను. కోపంగా తిట్టుకుంటూ వెళ్ళిపోయాడు.
కావలి ఏరియా వైద్యశాల వద్ద విశ్రాంత వైద్యుడు కోటేశ్వరరావు హల్చల్ చేశాడు. బిడ్డను కోల్పోయిన పుట్టెడు దుఃఖంలో ఉన్న బాధిత కుటుంబం ముందే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. వెంటనే ఆయన్ని పోలీసులు అక్కడి నుంచి పంపించివేశారు. ఇల్లు కాలి ఒకరు ఏడుస్తుంటే చలికాగాలి అంటూ ఒకడొచ్చాడంట. ఇదే చందాన బిడ్డను కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న బాధిత కుటుంబ సభ్యుల ముందే ఓ విశ్రాంత వైద్యుడు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి తన్నులు తినే పరిస్థితిని తెచ్చుకున్నాడు. ఈ ఘటన కావలి ఏరియా వైద్యశాల వద్ద సోమవారం రాత్రి జరిగింది.
సోమవారం కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్సకు వచ్చి మద్దూరుపాడుకు చెందిన రావినూతల సునీత అనే మహిళ మృతి చెందిన విషయం తెలిసిందే. విషయం తెలుసుకున్న బాధిత కుటుంబ సభ్యులు, వారి మద్దతుదారులు పెద్ద సంఖ్యలో వైద్యశాల వద్దకు చేరుకున్నారు. శస్త్రచికిత్స చేసిన వైద్యురాలుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ సమయంలో ఇదే పీపీ యూనిట్లో వైద్యుడిగా గతంలో పనిచేసిన రిటైర్డ్ వైద్యుడు కోటేశ్వరరావు అక్కడకు వచ్చి వైద్యులకు మద్దతుగా నిలిచాడు. ఇలాంటివి ఎన్నో చూశాము, మీరు భయపడవద్దు, కేసు పెట్టుకోమని చెప్పండి అంటూ బాధితుల ముందే రెచ్చగొట్టే విధంగా మాట్లాడాడు. దీంతో బాధిత కుటుంబ సభ్యులు, వారి మద్దతుదారులు వైద్యుడు కోటేశ్వరరావుపై ధ్వజమెత్తారు. మీరెవరూ మాట్లాడడానికి అంటూ అక్కడి నుంచి వెళ్లాలని హెచ్చరించారు. ఇది గమనించిన ఎస్ఐ సుమన్, పోలీసు సిబ్బంది కోటేశ్వరరావును అక్కడి నుంచి పంపించివేశారు.
టీమ్ ఆఫ్ డాక్టర్స్ని ఇచ్చేపించేసి పిఎం చెప్పింది. చేపిస్తే హార్టా లేకపోతే ఇంకేదన్నా కారణం తెలుసుకోవాలి కదా. ఒకవేళ సర్జరీ పరంగా ఏదైనా తప్పు ఉందనుకో, గవర్నమెంట్ will న్యాయం జరుగుతుంది కదా.
సహాయం చేసేందుకు వచ్చి మృత్యువాత చెందిన సంఘటన కావలిలో చోటు చేసుకుంది. మృతుడు బాలకృష్ణారెడ్డి నగర్వాసి మద్దెల వెంకటేష్ గా గుర్తించారు. సీఐ గిరిబాబు ఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కావలిపట్టణం వెంగళరావు నగర్ బొట్లగుంట వద్ద మంగళవారం ఉదయం విద్యుత్ స్తంభం విరిగిపడి మద్దెల వెంకటేష్ అనే వ్యక్తి మృతి చెందాడు. మృతుడు కావలి పట్టణంలోని బాలకృష్ణ నగర్కు చెందిన బైక్ మెకానిక్ మద్దెల వెంకటేష్గా తెలిపారు. బొట్లగుంట వద్ద చికెన్ పకోడీ దుకాణానికి పైన పట్ట కప్పేందుకు పక్కనే ఉన్న విద్యుత్ స్తంభానికి కడుతుండగా స్తంభం విరిగి వెంకటేష్ పై పడగా మృతి చెందినట్లు స్థానికులు తెలిపారు. విషయం తెలుసుకున్న రెండో పట్టణ సీఐ గిరిబాబు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. మృతదేహాన్ని శవ పరీక్షల నిమిత్తం కావలి ఏరియా వైద్యశాలకు తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సీఐ గిరిబాబు తెలిపారు. చిట్టేడు గ్రామంలో వాకాడు సీఐ హుస్సేన్ బాషా పల్లె నిద్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. కోట ఎస్ఐ పవన్ కుమార్ తో కలిసి ఆయన ఎస్బీటీ కాలనీ వాసులతో మమేకమయ్యారు. ప్రజలకి పలు సూచనలు, సలహాలు చేశారు. వేసవిలో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు తిరుపతి జిల్లా కోట మండలం చిట్టేడు గ్రామంలో వాకాడు సీఐ హుస్సేన్ బాషా పల్లె నిద్ర కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మండల ప్రజలతో ముఖాముఖి నిర్వహించారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సీఐ మాట్లాడుతూ సమాజంలో జరుగుతున్న నేరాల పట్ల అవగాహన కలిగి ఉండాలని సూచించారు. విద్యార్థులు వేసవికాల సెలవులను సద్వినియోగం చేసుకోవాలని, సరదాల కోసం నేలబావుల చెరువులలో వెళ్లి ప్రమాదాల బారిన పడకుండా జాగ్రత్తగా ఉండాలని సూచనలు ఇచ్చారు. గ్రామంలోని పలు సమస్యలను ప్రజలు సీఐ దృష్టికి తీసుకెళ్లారు. అనంతరం ఎస్ఐ పవన్ కుమార్ మాట్లాడుతూ వేసవిలో బయట నిద్రించేవారు ఇంటి తాళాలు వేసుకుని ఎంతో జాగ్రత్తగా ఉండాలన్నారు. కార్యక్రమంలో స్థానిక నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో వరి నాట్లు జోరందుకున్నాయి. రెండో పంటకి నీరు ఇవ్వడంతో పాటు బోర్లపై ఆధారపడి సేద్యం చేసే ఈ మండలంలో ఇప్పుడు ఎక్కడ పట్టినా బెంగాలీ కూలీల గురించే చర్చించుకుంటున్నారు. కూలీలు తక్కువగా ఉండడం, క్రమ పద్ధతిలో నాట్లు వేయడం, దిగుబడి ఎక్కువగా రావడం ఇలా అనేక ప్రయోజనాలున్న నేపథ్యంలో బెంగాలీ కూలీల వైపు మొగ్గు చూపుతున్నామని రైతులు తెలుపుతున్నారు. వరి రైతులకు వరంలా మారిన బెంగాలీ కూలీలపై N3 ground report. ఆధునిక సమాజంలో అన్ని రంగాలతో పాటు వ్యవసాయ రంగంలో కూడా టెక్నాలజీ రాజ్యమేలుతున్న నేటి కాలంలో యంత్రాలను పక్కన పెట్టి మరీ కూలీలుగా వారికి ప్రాధాన్యతను ఇస్తున్నారు. పొలం దుక్కి చేయడం నుంచి వరి కోత కోసి ఒడ్లు ఆరబట్టే వరకు రకరకాల యంత్ర పరికరాలు అందుబాటులో ఉన్న నేపథ్యంలో సాంప్రదాయ పద్ధతులే సేద్యానికి దిక్కుగా మారుతున్నాయి. వ్యవసాయమే ప్రధాన ఆదాయ వనరులుగా ఉన్న జిల్లా నెల్లూరు. ఇందులోనూ వరి సేద్యం కూడా ఎక్కువగా మన జిల్లాలో ఉంది. అయితే కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలంలో మిగతా మండలాలకు కాస్త భిన్నంగా ఇటు వరితో పాటు మరోవైపు ఉద్యాన, వాణిజ్య పంటలు కూడా పండిస్తుంటారు. ఎన్ని రకాల పంటలు పండించినా సంవత్సరంలో 2 కార్లు, మరికొందరైతే 3 కార్లు కూడా వరిని సాగు చేయడం ఇందుకూరుపేట మండలం ప్రత్యేకత.
జొన్నలగడ్డ మధుసూదన్ రావు, ఇందుకూరుపేట. ఈ వ్యవసాయంలో మాత్రం ఎంత మిగులుతుంది, ఎంత చేస్తే ముందుగా అంచనా వేయటానికి వీలు పడదు. ఇచ్చే పండే పంటను బట్టి, ఇచ్చే రేటును బట్టి ఆధారపడి ఉంటుంది. పోయిన రైతులకి ఈ 30-40 సంవత్సరాలుగా మన లాస్ట్ ఇయర్ బాగా రేటు వచ్చింది, 10 రూపాయలు సంతోషంగా అందరికీ మిగిలింది. పంట బాగా పోయింది, తర్వాత మళ్ళీ పంట తగ్గిపోయింది, రేటు తగ్గిపోయింది. ఈ పరిస్థితిలో ఎంత మిగులుతుంది, ఎంత ఉంటుందని అంచనా మాత్రం వేయలేము.
అయితే ఈ వివరణ మొత్తం చెప్పడానికి కారణమేమిటంటే రెండో కారు పంటకి ఇందుకూరుపేట మండలంలో వరిమడులు సిద్ధమై వరి నాట్లు ప్రారంభమైన నేపథ్యంలో ప్రధాన సమస్యగా ఉన్న కూలీల కొరత తీర్చేందుకు కొందరు రైతులు వెస్ట్ బెంగాల్ కూలీలను రంగంలోకి దించారు. అలనాటి పాత పాటలు ఆలపిస్తూ వరి నాట్లు వేసే స్థానిక మహిళలకు ప్రత్యామ్నాయంగా ఈ బెంగాలీ కూలీలు ప్రస్తుతం ఎక్కడ పట్టినా వరి పొలాల్లో దర్శనమిస్తున్నారు. స్థానిక కూలీలకు బెంగాలీ కూలీలకు మధ్య అనేక వ్యత్యాసాలు ఉండడంతో రైతులు బెంగాలీ కూలీల వైపే మొగ్గు చూపుతున్నారు.
కాకపోతే మాకు ఇప్పుడు బెంగాల్ వాళ్ళు వచ్చి నారేత లేబట్టి కొద్దిగా మనుషుల ప్రాబ్లం తగ్గింది. ఎకరా కంటే మన ఊరు వాళ్ళు అయితే 5,500, 5,000 రకరకాలు వేస్తారు. వీళ్ళు 4,200, 4,300. విత్తనాలు పోసుకోవడం కూడా తక్కువ పోసుకోవచ్చు, బాగానే వేస్తారు. మన ఉండపల్లి, అరవపల్లి ఈ మన ఇది ఊళ్ళో వాళ్ళు లోకల్ అయితే అరుచుకుంటే చేసుకుంటూ ఉండాలి, లేని మైండ్ అనుకుంటూ ఉండాలి. యంత్రాలు ఇప్పుడు చెంగోలు ఇట్లా మిషన్ వచ్చింది, ఆ మిషన్తో వీలు పడదు, మళ్ళీ మనుషులు పెట్టి వేయాలా. బెంగాల్ వాళ్ళు లేత వేసేది వాళ్ళు వేసేదాన్ని బట్టి ఒకసారి గంట బాగా పెగిలితే మంచి ఆదాయం వస్తుంది, గంట పెగలకపోతే పంట తగ్గుతుంది. కాకపోతే 20-22 రోజులు నారల్లో వేసుకోవాలి, లేతనారు వేసుకోవాలి.
మళ్ళీ కూడా వచ్చా.
మందులంటే ఇప్పుడంటే అంతా స్పీడ్ వచ్చేసింది. 10 రోజులు 10 రోజులు 10 రోజులు వేస్తూ ఉంటారు. ఇంత ముందు రోజులకి ఈ రోజు చాలా తేడా ఉంది. ఖర్చులు, రేట్లు, తిండి కాడ ఎక్కువ. ఇప్పుడు ఎకరా మందులు, క్రిమి సంహారక మందులు ఎకరా మందులు కొనుగోలు రేటే 10,000 అవుతూ ఉంది. ఇంత ముందు రోజులు ఇంత ఖర్చులు లేవు, ఇప్పుడు ఖర్చులు ఎక్కువైపోయింది.
మిషన్లో ఒకరు సక్సెస్ కాలేదు. మా ఇక్కడంటే ఒకరు దిగుబడి నేలలో, ఇసుక నేల గలస నేలలో అయితే ఆ మిషన్లు వెళ్ళిపోవటాలు, కానీ ఇక్కడ దిగుబడి నేలలు, రేగడి నేలలు వీటికి సక్సెస్ కాలేదు.
మిషన్ల వల్ల బాగా.
ఇంకేదన్నా టెక్నాలజీ మార్చి ఈ నేలకు తగ్గట్టు అనువుగా ఏదన్నా మిషనరీలు తయారు చేయగలిగితే ఓకే, దానికే లగిస్తారు. ఈరోజు వరి కోత కోసుకుని కుప్పేసే వాళ్ళు లేరు కదా, వరి కోత మిషన్గా పోతున్నారు కదా. మిషనరీలతో కంటిన్యూషన్ అయితే దాన్నే కంటిన్యూ చేస్తారు రైతులు, దీని జోలికి ఎందుకు పోతారు? ఈరోజు ఒక 1000 రూపాయలు తగ్గుతుందని వాళ్ళ చేత వేసుకుంటున్నారు. బెంగాల్ వాళ్ళు వస్తున్నారు కదా, ఒక 1000 రూపాయలు ఎకరాకు తగ్గుతుంది వాళ్ళకి వీళ్ళకి. వేసేటప్పుడే ఒక 500 రూపాయలు ఇత్తనాలు ఒడ్లు తగ్గుతున్నాయి. నారు బోయాలనుకో 2 ఎకరాలు 2 మూటలు పోస్తున్నారు అనుకో, వీళ్ళు ఒక మూట 1.5 మూట పోస్తుంటే ఒక 500 రూపాయలు తగ్గుతున్నాయి ఎక్కడనే బెంగాల్ వాళ్ళకి వీళ్ళకనంటే. ఎకరా మీద వాళ్ళు ఒక 1000 రూపాయలు తగ్గించి వచ్చి నారా తీసుకుంటున్నారు అంతే. అందుకని నేను తేడా లేదు. అదే 25 కేజీ బ్యాగ్ పోస్తున్నాం కదా, వీళ్ళు 15 కేజీ బ్యాగ్ పోస్తే సరిపోతుండే వీళ్ళకి. 25 నుంచి నెల 5 రోజుల దాకా కూడా వేసుకుంటారు. ఈ అరటి కొబ్బరి మా ఏరియాలో చేసేది కూడా ఎంత సాగు చేసినా అంతే. ఆడికి గిట్టుబాటు ధర లేనప్పుడు కూడా ఎంత సాగు చేస్తే ఎంత ఉండదు. అదే వదిలిపెట్టలేక, బీడు భూమిలాగా వదిలిపెట్టలేక కంటిన్యూషన్ చేసుకుంటా ఉన్నాడు. అంతేగాని ఆడేం గిట్టుబాటు ధర దానివల్ల ఎవడో 20 ఎకరాల రైతైనా పండించి అర ఎకరా పొలం వాళ్ళ బిడ్డకు పెళ్లి చేయమని చూద్దాం, తప్పక చేసుకుంటా ఉన్నాడు, ఓడి తింటున్నాడు, నలుగురికి పెడుతున్నాడు పండించి రైతు. ఈరోజు ఏ రోజు అంటే ఒక 10 ఎకరాల రైతు, 20 ఎకరాల రైతు, 50 ఎకరాల రైతు ఈ పొలం అంతా వేయకుండా ఒక ఎకరా అర ఎకరా వేసుకొని పండించుకొని వాడు ఇంట్లో పోసుకుని అర ఎకరా వరకే అమ్మకూడదు. కొర పొలం అంతా బీటు కింద పెట్టిన రోజు అంటే ట్రావెల్ అని కాదు, ఆ రోజు నిజమే రైతు అంటే వాల్యూ అనేది ఆ రోజు తెలుస్తుంది. అరెకరా పండించుకున్న మాత్రం ఇంట్లో పోసుకుని తినాల. ఈ కొరవాళ్ళు వీళ్ళు ఇంజనీర్లు వీళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ ఏం చేసి వాళ్ళకి లక్షలు లక్షలు జీతాలు ఇచ్చుకుంటా చేసుకొస్తున్నారు కదా, అప్పుడు ఏం తింటారో అప్పుడు అయితే అర్థమవుతుంది రైతు అంటే. వీడు పండించో లేకుండా ఆడు గుట్ట పోసుకుని ఎవరు కొంటారా ఎవరు కొంటారా ఎదురు చూస్తా. ఈరోజు ఒక సబ్బు తయారు చేసిన, ఒక బోల్డ్ తయారు చేసిన నా వస్తువు 50 రూపాయలు, 100 రూపాయలు, 500 రేటు నిర్ణయించుకుంటున్నారు. ఈరోజు రైతు పండించిన ఒడ్లు బస్తా నాదని చెప్పి లేదు, ఆ బస్తాలు ఏడవబోతున్నాయో ఎత్తుకొని పోయి ఆడించుకొని ఆయన రైసు ఆ పేరు ఏందా, ఏం రైస్ అయ్యా అసలు దానికి ఏదో కంపెనీ ఒక పేరు వస్తుంది, అప్పుడు వస్తుంది కంపెనీ. రైతు పేరు ఇచ్చిన ఒడ్లు మూట ఏడనుందా, రైతు పేరుతో ఒడ్లు మూట ఏడన ఉందా? ఆయన పండించిన వాడు ఎవడెవడు పండించిన ఓడి పేరుతో బియ్యం మూటలు ఉండే వాళ్ళ పేర్లు వేసుకొని.
15 ఎకరాల పొలం వేస్తాను. ఇందుకూరుపేట నారాతికి 5.5 6 అవుతుంది ఖర్చులు. పిండిలో ఎకరాకి కొసదాకా 12,000 పురుగు మందులు అవుతుంది, పిండిలు కాక. నాకు పండేది 3 పుట్లు పడతాయి, 3.5 పుట్లు పడుతుంది పండితే. కేఎంఎల్ వేసాను 1638. మిషన్లు యంత్రాలు గింత్రాలు ఏం లేదు, అది పెద్దలు వేసి అట్టే చేస్తూ ఉన్నాను. ఎకరాకి 38,000 అవుతుంది పండి కోత కోసే లోపల. దిగుబడి అదే 3 పుట్లు, 3.5 పుట్టి, 3.5 పుట్టి అవుతాయి అంతే. ఏముంటుంది 3,000 2,000 లేవంటే లే, వర్షాలు చేస్తే అది కూడా లే. కాలువ నీళ్లు సదరంగా రావటం లేదు, దానివల్ల మోటార్ నీళ్ళే వేస్తూ ఉన్నాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
మెగా యోగా సాధనలో యోగాసనాలు చేసిన కలెక్టర్ ఆనంద్ అందరి జీవితాల్లో యోగా భాగమవ్వాలని పిలుపు. మహానాడు విజయవంతం చేయడంలో నెల్లూరు నేతలకు పెద్దపీట వేసిన టీడీపీ అధిష్టానం పలు కీలక విభాగాల్లో 10 మందికి అవకాశం కల్పిస్తూ జాబితా విడుదల. వైభవంగా కొనసాగుతున్న జొన్నవాడ కామాక్షితాయి అమ్మవారి బ్రహ్మోత్సవాలు. శేష వాహనంపై భక్తులకు కనువిందు చేసిన స్వామి అమ్మవార్లు. కావలి వైద్యశాలలో విశ్రాంత వైద్యుడు కోటేశ్వరరావు హల్చల్. బిడ్డను కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న బాధిత కుటుంబం ముందే రెచ్చగొట్టే వ్యాఖ్యలు. వెంకటాచలంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి ఆధ్వర్యంలో మినీ మహానాడు పాల్గొన్న మంత్రి ఆనం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.